ఒకసారి నా జీవితంలో జరిగింది ఏంటంటే, మాకు ఇంటి దగ్గర మైక్ సెట్ ఉండేది, యాంప్లిఫైర్ ఇవన్నీ ఉండేది. వాళ్ళు ఎవరో ఒకళ్ళు ప్రోగ్రాం రమ్మని పిలిచేవాళ్ళు. ఒకసారి పెనుగంచిప్రోలు ప్రోగ్రాంకి రమ్మని ఒక ఆయన వచ్చి పిలిచాడు. సరేలే పోదాం, డబ్బులు వస్తాయి కదా అని అనిపించింది. ఆ రోజులో నేను చదువుతున్నది డిగ్రీ చదువుతున్నాను. ఆ డిగ్రీ చదువుతున్నప్పుడు వస్తే దేనికన్నా ఫీజుకు పనికి వస్తాయి కదా అని అనుకున్నా. సరే వస్తాలే అని చెప్పాను. తర్వాత ఇక వాళ్ళు సాయంత్రం రెడీ అవుతారు, ఏది తిరుపతమ్మ తల్లి దగ్గర పోవటానికి పెనుగంచిప్రోలు, ఏది ట్రాక్టర్ ఇవన్నీ కట్టుకొని. ఇక మధ్యాహ్నం నేను ప్రేయర్లో ఉన్నా. ఆ ప్రేయర్లో ఉన్నప్పుడు దేవుడు చెప్పాడు, అటు ఎందుకని వెళ్దా అనుకుంటున్నావు, డబ్బుల కోసమేనా? నీకు డబ్బులు అయితే నీకు కావాల్సినంత నేను ఆల్రెడీ ఇచ్చేసాను కదా, మళ్ళీ ఎందుకు దానికి ఆశపడ్డావు అన్నాడు. ఏంటి దేవుడు నాకు ఇచ్చింది అప్పటికంటే, అప్పటికి నాకు స్టైఫండ్ వచ్చింది. కాలేజీలో సంవత్సరానికి ఎంత అని ఇస్తారు, స్టైఫండ్ వచ్చింది. ఆ వచ్చిన స్టైఫండ్ నా ఫీజు కంటే ఎక్కువే ఉంది, సరిపోద్ది. అప్పుడు దేవుడు ఆ వాక్యంలో నుంచి ఒక వాక్యం ద్వారా మాట్లాడాడు. ఇది నువ్వు చాలదని నీకు అనుకుంటే, ఎందుకంటే నీకు ఎక్కువ ఇచ్చేవాడిని కదా నేను, ఈ డబ్బులు నీకు చాలవని నువ్వు అనుకుంటే ఎంతకంటే నేను నీకు ఎక్కువ ఇచ్చేవాడిని కదా, అటువైపు వెళ్దామని నువ్వు ఆలోచన ఎందుకు వచ్చేసిందని దేవుడు అన్నప్పుడు ఇక నాకు మనసు చాలా బాధ కలిగేసి వెంటనే, ఈ రోజుల్లో అంటే ఫోన్లు ఉన్నాయి, అప్పుడు ఫోన్లు లేవు, సైకిలే ఉండేది. ఇక సైకిల్ వేసుకొని పోయి మళ్ళీ వాళ్ళ దగ్గరికి, ఇదిగో నేను సాయంత్రం వస్తాను ప్రోగ్రామ్కి, నాకు రావడం కుదరదు, మీరు వేరే ఒకళ్ళని చూసుకోండి అని చెప్పి వచ్చాను. అదేంటంటే ఇప్పటికిప్పుడు చెప్తే అట్లా అంటే మీరు చదవపడి పోతారు కదా, అక్కడ ఎవరో ఒకళ్ళని చూసుకొని తీసుకొని పోండి, నేనైతే రాను అని చెప్పి. ఎప్పుడైతే రాను అని చెప్పేసి మళ్ళీ ప్రేయర్లో ఉన్నానో అప్పుడు ప్రశాంతంగా ఉంది. చాలాసార్లు మనం ఇట్లాగే దేవుని సన్నిధిని, దేవుని సమక్షాన్ని కోల్పోతూ ఉంటాం. చిన్న చిన్న వాటికి ఆశపడి, చిన్న చిన్న మొహమాటాలకు పోయి చివరికి దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇవ్వకుండా చివరికి మన జీవితంలో ఇదిగో దేవుని సన్నిధిని పోగొట్టుకుంటూ ఉంటాం. అప్పుడు దేవుడు నాతో మాట్లాడిన ఆ మాట ఏంటో ఒకసారి చూద్దాం. అది ఏ సందర్భంలో అంటే చూద్దాం ఒకసారి. సమూయేలు గ్రంథం, 2వ సమూయేలు 12వ అధ్యాయం 8వ వచనంలో, 12వ అధ్యాయం 8వ వచనం. నీ యజమాని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇశ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించాను. ఇది చాలదని నీవు అనుకుని ఎడల నేను మరి ఎక్కువగా నీకు ఇచ్చి ఉందును. ఈ మాట దేవుడు పదే పదే నాకు వినిపించాడు. అప్పుడు అసలు ఆ సందర్భం వేరు, ఆ సిచ్యువేషన్ వేరు, కానీ దేవుడు నాతో చెప్పిన ఆ మాట మాత్రం యాజ్ it ఈస్గా అట్లాగే ఉంది. ఇది చాలదని నీవు అనుకుంటే నేను నీకు మరీ ఎక్కువ ఇచ్చేవాడిని కదా. అసలు ఇది ఏ సందర్భంలో వాడాడు ఈ మాట అప్పుడు దేవుడు అంటే, దావీదు బత్షెబాతో పాపం చేశాడు. నాతాను ప్రవక్త వచ్చి గద్దిస్తున్నాడు. ఏమని? ఇదిగో నువ్వు ఒకప్పుడు అడవిలో గొర్రెలు కాసుకునేవాడివి, నేను నిన్ను తీసుకొచ్చి ఇశ్రాయేలు మీద రాజుగా చేశా. నీ యజమాని భార్యలనే కానీ వాళ్ళ భార్యలనే కానీ వాళ్ళందరినీ తీసుకొచ్చి నీకు భార్యలుగా చేసి నీ కౌగిట్లో ఉంచా. దావీదుకు అంతమంది భార్యలు ఉన్నారు. ఇది చాలదని నీవు అనుకుంటే ఇంకా నీకు చాలామంది భార్యలు నేను ఇచ్చేవాడిని కదా. ఊరియా భార్య దగ్గరికి వెళ్ళి బత్షెబాతో పాపం చేయాల్సిన పని నీకేంటి? వీళ్ళు జాలరు నాకు, ఇంతమంది భార్యలు నాకు జాలరు అనుకుంటే ఇంకా తీసుకొచ్చి నీకు ఇచ్చేవాడిని కదా భార్యలు నేను, రాజకుమార్తెల్ని. ఊరియా భార్య మీద కన్నేసి ఆమెతో వ్యభిచారం చేయాల్సిన పని నీకేంటి? ఇది చాలదని నీవు అనుకుంటే, ఇది ఎంతమంది చాలరని నీవు అనుకుంటే నేను మరీ ఎక్కువగా నీకు ఇచ్చి ఉండేవాడిని కదా అని గద్దించాడు. దేవుడు నన్ను ఇదిగో ఇదే మాట అప్పుడు వినిపించాడు. ఇది చాలదని నీవు అనుకుంటే మరి ఎక్కువగా నీకు ఇచ్చి ఉండేవాడిని కదా. అంటే ఇప్పుడు ఈ దేవుడు నాతో మాట్లాడి నా కాన్సెప్ట్ ఏది? ఇదిగో ఇంత డబ్బు నీకు ఇచ్చాను కదా, నీ ఫీజుకి ఇది సరిపోతుంది కదా, ఇది చాలదని నీవు అనుకుంటే ఇంకా ఎక్కువ ఇచ్చి ఉండేవాడిని నేను నీకు. అటు వెళ్ళి ఆ ప్రోగ్రామ్కి వెళ్ళి ఆ డబ్బుల కోసం ఆశపడాల్సిన పని నీకేంటి? ఇది దేవుడు నాతో అప్పుడు ఆ సమయంలో చెప్పిన మాట. కాబట్టి సందర్భం వేరే కావచ్చు, కానీ దేవుడు నీ పరిస్థితికి తగినట్లుగా మాట్లాడతాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ప్రార్థించేటప్పుడు దేవుని యొక్క స్వరాన్ని నువ్వు జాగ్రత్తగా ఆలకించాలి. ఆలకిస్తే దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడో నీకు అర్థమవుద్ది. దేవుడు నీతో మాట్లాడుతున్నది అర్థమైతే కనుక వెంటనే నువ్వు అలర్ట్ అవుతావు. ఒకసారి నేను ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత వాలంటీర్గా పనిచేస్తూ ఉన్నా. ఒక ఆమె భర్త చనిపోయిన స్త్రీ, అక్కడ కూడా ఆమె కూడా ఉండేది. నేను అంతకుముందు నా ప్రతి విషయాన్ని ఆమెతో చెప్తా ఉండేవాడిని. ఆమె కూడా ప్రార్థనకు వెళ్ళి ఆమె, నేను ప్రతి విషయాన్ని చిన్న అవుతుంది ఆమెతో చెప్తా ఉండేవాడిని, ఇది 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 ఇది. కానీ ఒకసారి ఆమెతో మాట్లాడుతూ ఉండగానే దేవుడు నా హృదయంలో వెంటనే ఒక మాట వినిపించాడు. నువ్వు ప్రతి విషయాన్ని ఏమితో చెప్పొద్దు అన్నాడు. సింపుల్గా అన్నాడు, నువ్వు ప్రతి చిన్న విషయాన్ని ఏమితో చెప్పొద్దు అన్నాడు. నాకేం అర్థం కాలే అసలు, ఎందుకు దేవుడు ఒక్కసారిగా రోజు చెప్తా ఉన్నాను ప్రతి విషయాన్ని, ఇంట్లో జరిగిన విషయం కానీ లేదా ఆ కుటుంబంలో జరిగిన విషయం అన్నీ చెప్తా ఉన్నాను, ఒక్కసారిగా నువ్వు ప్రతి విషయాన్ని ఏమిటో చెప్పొద్దు అని దేవుడు ఎందుకు అన్నాడు నాకేం అర్థం కాలేదు. ఇక ఆ రోజు నుంచి ఇంకా పలకరిస్తే పలకటం, లేకపోతే లేదు, అట్లాగే ఉన్నా. తర్వాత చాలా కాలం తర్వాత తెలిసింది, భర్త చనిపోయిన ఆ స్త్రీ ఒక వేరే వానితో పాపంలో జీవిస్తూ ఉందని. అందుకోసమే ఒకవేళ నేను ఏవో మాటల ద్వారా ఇంకెక్కడన్నా ఒకవేళ ఎక్కడన్నా నేను వేరే ఆలోచనలో ఉంటానేమో అని దేవుడు నన్ను గద్దించాడేమో అనిపించింది.
చాలాసార్లు ఇట్లాగా దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుని యొక్క స్వరం మనల్ని గద్దిస్తూ ఉంటుంది. ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే దేవునికి నీకు మధ్య సహవాసం ఎప్పుడు ఉండాలి, కరెక్ట్గా ఉండాలి. సమయం ఏదైనా కానీ, సందర్భం ఏదైనా సరే దేవునితో నువ్వు గడిపే సమయం నువ్వు కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. అలా చూసుకున్నావంటే తప్పనిసరిగా దేవుడు ప్రతి సందర్భంలో నిన్ను హెచ్చరిస్తాడు, నీకు చెప్తా ఉంటాడు, నీకు అవసరమైతే గైడెన్స్ ఇస్తాడు, నిన్ను హెచ్చరిస్తాడు, నువ్వు ఎవరితో మాట్లాడకూడదో వాళ్ళతో మాట్లాడొద్దని చెప్తాడు. అన్ని విషయాలు దేవుడు నీతో పంచుకుంటాడు. ధైర్యంగా ఉంటావు, నువ్వు దేనికి భయపడవు.